నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో ప్రత్యేక ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి మంచి అవకాశం. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. కైతాన్ మరియు మాలియా ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో చాలామంది మనం చూసుకుంటే హోటళ్ళు మరియు రెస్టారెంట్లలో అయితే ఎక్కువగా భోజనం చేస్తూ ఉన్నారు. ఇంట్లో చేస్తూ ఉన్నా సరే బయట తినే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. దీంతో కువైట్లోని కొన్ని రెస్టారెంట్లు ఏవైతే ఉన్నాయో చెడిపోయిన ఆహారాన్ని, కుళ్ళిపోయిన మాంసాన్ని, అలాగే గడువు ముగిసిన ఆహార పదార్థాలను ఉపయోగిస్తూ ఉన్నాయి. ఇటీవల కాలంలో ఫుడ్ అండ్ న్యూట్రిషన్ అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి కుళ్ళిపోయిన మాంసాన్ని, చెడిపోయిన ఆహార పదార్థాలను, గడువు ముగిసిన ఆహార పదార్థాలను స్వాధీనం చేసుకుంటూ ఉన్నారు. అలాగే ఇటీవల కాలంలో కువైట్లోని రెస్టారెంట్లు మరియు హోటళ్లలో భోజనం చేసి చాలా మంది ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటళ్లలో చేరుతూ ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. దీనికి సంబంధించి కువైట్లోని ఒక ప్రముఖ వ్యక్తి ఆల్ జాజీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఫుడ్ పాయిజనింగ్ కేసులు కువైట్లో ఎక్కువగా ఉన్నాయి మరియు బాధ్యత లేదా మనస్సాక్షి లేని కొందరు నిర్లక్ష్యం కారణంగా, కొంతమంది రెస్టారెంట్ యజమానుల కారణంగా ఫుడ్ పాయిజనింగ్ కేసులు కువైట్లో పెరుగుతూ ఉన్నాయి. రెస్టారెంట్లలో భోజనం చేసి ప్రజలు హాస్పిటళ్లలో చేరుతూ ఉన్నారని చెప్పి పరిశుభ్రత ప్రమాణాలను పాటించని రెస్టారెంట్ల పైన పరువు నష్టం దావా వేయాలని చెప్పి, అటువంటి చట్టాన్ని తీసుకురావాలని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నట్లు ఆమె తెలిపింది. చాలా దేశాలలో ఈ పద్ధతిని వర్తింపజేస్తూ ఉన్నారని చెప్పి, ఇది విజయవంతమైందని చెప్పి ఆమె వెల్లడించింది. కువైట్లో ఎక్కడైనా సరే పరిశుభ్రంగా లేని ఆహారం, అలాగే గడువు ముగిసిన ఆహార పదార్థాలు, కుళ్ళిన చెడిపోయిన ఆహార పదార్థాలు వినియోగిస్తూ ఉంటే ఏమాత్రం ఆలోచించకుండా ఆ యొక్క రెస్టారెంట్ను సీజ్ చేసి వారిపైన పరువు నష్టం దాబా వేసి వాళ్లకు భారీ జరిమానాలు విధించి ఆ యొక్క యజమానికి జైలు శిక్ష కూడా విధించాలని చెప్పి కువైట్లో ఉన్న కొంతమంది అయితే కోరుతూ ఉన్నారు. ప్రస్తుతం ఫుడ్ అండ్ న్యూట్రిషన్ అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి భారీ మొత్తంలో చెడిపోయిన, కుళ్ళిపోయిన ఆహారాన్ని స్వాధీనం చేసుకుంటూ ఉన్నారు. మరి కువైట్లోని భారతీయులు హోటళ్లలో తింటూ ఉంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.